హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. Lakshmi అమ్మవారికి అయితే ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా మారేడు దళం తీసుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా నేనైతే 9 మారేడు దళాలు తీసుకున్నాను. అష్టలక్ష్ములు కాబట్టి ఈ విధంగా 9 అయితే నేను మారేడు దళాలు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ మారేడు దళాల్ని సమర్పించుకోవాలండి. ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః అనుకుంటూ మనమైతే పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టోత్తరం మనం చదువుకోలేమని అనుకుంటే ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః అనుకుంటూ ఈ విధంగా పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ మారేడు దళాలతో పూజనైతే చేసుకున్నానండి. మారేడు దళాలతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి అని చెప్పేసి ఒక పంతులు గారు అయితే చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఈరోజు లక్షవారము మారేడు దళాలు అయితే తెచ్చుకొని ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా చక్కగా లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. చక్కగా లక్షవారం సాయంకాలం కానీ లేదా లక్షవారం ఉదయం కానీ ఈ పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 5 లక్షవారాలు చేసుకుంటే చాలా మంచిది. మనకి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మనకి ఏదో ఒక రూపంలో లక్ష్మీ అమ్మవారు అయితే ధర్మబద్ధంగా మనకి సంపాదన అయితే వస్తుంది. లక్ష్మీ అమ్మవారిని అయితే నమ్మి ఈ పూజ చేయండి. చక్కగా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి, అదేవిధంగా క్షీరదీపాన్ని పెట్టుకోండి, జలదీపాన్ని కూడా పెట్టుకోండి. ఈ 3 దీపాలంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము కాబట్టి చక్కగా మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా ఈ పూజనైతే చేసుకోండి. 3 దీపాలు పెట్టాలని ఏం లేదు, మీకు ఈ మూడిట్లో ఏ దీపం నచ్చితే ఆ దీపం పెట్టుకుంటే మంచిది. నేనైతే ఈ 3 దీపాలు పెట్టాను కాబట్టి మీకు చెప్తున్నాను. దీనికైతే ప్రత్యేకించి వేరే ఏం అవసరం లేదండి. ఆవు నెయ్యి కావాలి. ఉప్పు అయితే ఒక ప్యాకెట్ మనం తెచ్చుకొని పెట్టుకున్నట్లయితే ఇంచుమించు నెల రోజులకి సరిపోద్దండి. ఆ ఉప్పు కొంచెమే వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పునైతే సింక్లో వేసుకోవాలి. సింక్ అయితే నీట్గా ఉండాలి. సింక్లో వేసుకున్న తర్వాత ట్యాప్ని అయితే తిప్పేసుకుంటే ఆ ఉప్పు అంతా కూడా కరిగిపోతుంది. తర్వాత 3 ప్రమిదలను కూడా తీసుకొని చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ పూజకైతే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఆ ఆవు పాలు ఉన్నాయి కదండి, రేపు శుక్రవారం కాబట్టి శుక్రవారం వేయకుండా శనివారం అయితే ఆ ఆవు పాలను అయితే బయట మొక్క మొదటిని వేసుకోవచ్చు. ఆ నీటిని కూడా మొక్క మొదటిని వేసుకోవచ్చు. రేపైతే పీఠం కదపకూడదండి. అంటే పీఠం కదిపేసుకోవచ్చు కానీ ఈ ఉప్పు ఇవేవి తీయకూడదు, అలాగా ఉంచుకోవాలి. తర్వాత శనివారం ఉదయాన్నే అయితే తీయాలి, ఎందుకంటే శుక్రవారం రోజు తీయకూడదు, లక్ష్మీ అమ్మవారు ఇది కాబట్టి.
ఈ విధంగా పూజనైతే చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. వాచింగ్ చేసినందుకు thank you very much అండి. Thank you friends. మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే మన వీడియో చాలామంది చూస్తారు. అదేవిధంగా షేర్ చేయండి. మీరు వీడియో షేర్ చేసినట్లయితే నాకు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. మీరు అందరూ సపోర్ట్ చేయటం వల్ల నేనైతే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. ఈ విధంగా ధూపాన్ని అయితే వెలిగించుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి అయితే ధూపం అంటే చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా ధూపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి, తీసుకొని ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా పూజనైతే చేసుకోవాలంటే హారతినిచ్చుకోవాలి. హారతినిచ్చుకున్న తర్వాత ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. ఈ పూజనైతే 5 వారాలు కానీ లేదా 7 వారాలు కానీ చేసుకుంటే చాలా మంచిదండి మారేడు దళాలతో.